బీఆర్ఎస్ నుంచి సస్పెన్షన్స్కి గురైన కవిత ఇప్పుడు తన సొంతదైన తెలంగాణ జాగృతులను పట్టుకోల్పోతున్నారా? జాగృతి నేతలే ఆమెకు జలకిస్తున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. కవిత బీఆర్ఎస్ అగ్రనేతలపై చేసిన ఆరోపణలు తీవ్రమైనవి. వాటిపై పార్టీ స్పందించవలసి ఉన్నది. కవిత వలన ఇప్పుడు మొత్తం ఇంటిగుట్టు రట్టయింది. కేసీఆర్ పార్టీ పరువు బజారుకెక్కింది. ఈ పరిణామాలన్నీ బీఆర్ఎస్కి ఇబ్బందికరంగా మారాయి. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీకి కష్టాలు మొదలయ్యాయి. పార్టీ అధినేత కేసీఆర్ ఆసుపత్రులు పాలు కావడం, పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ ఒక్క సీటు కూడా గెలవకపోవడం, ఇదే సమయంలో ఎమ్మెల్యేలు పార్టీ మారడం వంటివి పార్టీని సందిగ్ధంలో పడేశాయి. ఇప్పుడు ఆ పార్టీకి కష్టాలు మరింతగా పెరుగుతున్నాయి. వీటికి తోడు పార్టీలో ఎమ్మెల్సీ కవిత వ్యవహారం కూడా పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఆమె పార్టీ కీలక నేతలపై చేసిన వ్యాఖ్యలు పార్టీలో ప్రకంపనలు పుట్టించాయి. దీనితో పార్టీ ఆమెను సస్పెండ్ చేసింది. దీంతో అప్పటి వరకు కవిత పట్ల కొంత మెతక వైఖరి అవలంబించిన నేతలు రెచ్చిపోయారు. ఇదే సమయంలో కవితతో కలిసి నడుస్తున్న వారు దూరమవుతున్నారు. ముఖ్యంగా గతంలో జాగృతిలో పనిచేసిన వారంతా కవితకు వ్యతిరేకంగా మాట్లాడుతుండటంతో ఇప్పుడు కవిత ఒంటరి అయ్యారు. తెలంగాణ జాగృతిలో సుదీర్ఘకాలం పనిచేసి సుమారు పదిహేను సంవత్సరాలకు పైగా కవిత వెన్నంటే ఉన్నవారు కవితను విమర్శిస్తున్నారు. కవిత భారత రాష్ట్ర సమితిలో ఉన్న నాయకుల మీద ఆరోపణలు చేయడం, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో వీరంతా కవితకు వ్యతిరేకమయ్యారు. తామంతా గులాబీ పార్టీలోనే ఉంటామని, కేసీఆర్తోనే కొనసాగుతామని, పార్టీ అభివృద్ధికి కృషి చేస్తామని పేర్కొన్నారు. దీనికి తోడు కవిత చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టారు. కవితకి వ్యతిరేకంగా మాట్లాడారు. కవిత చేసిన వ్యాఖ్యలతో భారత రాష్ట్ర సమితి రాజకీయంగా ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఎదుర్కొంటున్నది. సోషల్ మీడియాలో కాంగ్రెస్, బీజేపీ నాయకులు గులాబీ పార్టీని విమర్శిస్తున్నారు. కవితకు సంఘీభావంగా కూడా మాట్లాడుతున్నారు. దీంతో గులాబీ పార్టీ పెద్దలు రంగంలోకి దిగి పార్టీ నుంచి కవితకు అండగా ఉన్న వారందరితో మాట్లాడినట్టు తెలుస్తుంది. ఆమెకు వ్యతిరేక స్వరం వినిపించేలా చేయడంతో విజయవంతమయ్యారు. మొత్తంగా ఆమెను ఒంటరి చేసే ప్రయత్నాన్ని విజయవంతంగా అమలు చేశారు. ఇటీవల జాగృతికి సంబంధించిన నూతన కార్యవర్గాన్ని కవిత ఎంపిక చేసిన క్రమంలో పాత వారికి స్థానం లభించలేదు. అందువల్లే కవిత మీద విమర్శలు చేస్తున్నారని జాగృతి నాయకులు అంటున్నారు. కీలక నాయకులు కవితకు వ్యతిరేకంగా స్వరం వినిపించిన నేపథ్యంలో జాగృతి అధినాయకురాలు ఎలాంటి అడుగులు వేస్తారు, సుదీర్ఘకాలం పనిచేసిన వారు లేకుండా ఎలా ముందుకు వెళ్తారు అనేది కీలకంగా మారింది. అదే సమయంలో కవితకు ఎలాంటి సపోర్ట్ లేకుండా గులాబీ పార్టీ చూస్తున్నట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ నేతలు ఎవరు కవితతో కలిసి నడవకుండా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కవిత రాజకీయ భవిష్యత్తు ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగా మారిందని చెప్పవచ్చు.